Hi friends, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో ysrcheyutha రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి Ekyc చేయడానికి లిస్ట్ అనేది బెనిఫిషరీ అవుట్ రీచ్ యాప్లో అప్డేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏమైనా డౌట్స్ ఉండి ఛానల్ కానీ కాంటాక్ట్ అవ్వకున్నట్లయితే ఛానల్ సంబంధించిన ఇంపార్టెంట్ telegram group link అనేది కింద డిస్క్రిప్షన్ అయితే ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనేవి గ్రూప్లో అయితే షేర్ చేయబడతాయి. తప్పకుండా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ అయినట్లయితే ysrcheyutha రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి Ekyc చేయడానికి నేమ్స్ అనేవి బెనిఫిషరీ అవుట్ రీచ్ యాప్లో అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఎవరైతే సంబంధిత వాలంటీర్ ఉంటారో వాళ్ళే మీకు సంబంధించిన Ekyc అనేది కంప్లీట్ అయితే చేస్తారు. ఇక్కడ బెనిఫిషరీ అవుట్ రీచ్ యాప్ అనేది ఓపెన్ చేసినట్లయితే మనకి ysrcheyutha అని అయితే ఉంటుంది. దీని మీద కానీ క్లిక్ చేసినట్లయితే మనకి రెండు ఆప్షన్స్ అనేవి ఓపెన్ అవుతాయి. వీటిలో సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో Ekyc అనేది దీన్ని సెలెక్ట్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ విధంగా బెనిఫిషరీ డీటెయిల్స్ అనేవి అయితే ఓపెన్ అవుతాయి. ఈ బెనిఫిషరీ డీటెయిల్స్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన సెక్రటరేట్ కోడ్, అదేవిధంగా ఎవరైతే వాలంటీర్ ఉంటారో ఆ వాలంటీర్ సంబంధించిన క్లస్టర్ ఐడిని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ కానీ చేసినట్లయితే ఆ వాలంటీర్ సంబంధించి ఎన్నైతే నేమ్స్ ఉన్నాయో అన్నీ డిస్ప్లే అయితే అవుతాయి. ఒకవేళ మీరు వేరే చోట కానీ ఉన్నట్లయితే ఇదే యాప్లో వెల్ఫేర్కి లాగిన్ అయితే ఉంటుంది. వాళ్ళకి ఆధార్ సెర్చ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఆధార్ సెర్చ్ ద్వారా మీకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి సెర్చ్ చేసి ఈకేవైసీని కంప్లీట్ అయితే చేయొచ్చు. ఈ విధంగా నేమ్స్ అనేవి డిస్ప్లే అయిన తర్వాత ఆ నేమ్ మీద కానీ క్లిక్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఏదైతే కెమెరా సింబల్ ఉందో దీని మీద క్లిక్ చేసి వాళ్ళకి సంబంధించిన ఇమేజ్ అనేది క్యాప్చర్ చేసి అప్లోడ్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ దానికి సంబంధించి ఏదైతే అగ్రి ఉందో ఈ అగ్రి మీద టిక్ చేసి కింద బయోమెట్రిక్ ద్వారా కానీ, ఐరిస్ ద్వారా కానీ, లేదా ఫేస్ ద్వారా కానీ అథెంటికేషన్ అనేది కంప్లీట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా అథెంటికేషన్ అనేది కంప్లీట్ చేసినట్లయితే వాళ్ళకి సంబంధించిన Ekyc అయితే కంప్లీట్ అయితే అయినట్లు. కాబట్టి ఎవరైతే ఈ ysrcheyutha బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళు మీకు సంబంధించిన వాలంటీర్ దగ్గర మీకు సంబంధించిన Ekyc అనేది కంప్లీట్ అయితే చేయండి. ఒకవేళ వేరే చోట ఉన్నట్లయితే ఆ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అక్కడ వెల్ఫేర్ లైన్లో ఆధార్ సెర్చ్ ద్వారా మీకు సంబంధించిన ఈకేవైసీని కంప్లీట్ అయితే చేయొచ్చు. Ekyc కంప్లీట్ అయిన వాళ్ళకి మాత్రం అమౌంట్ అనేది క్రెడిట్ అయితే అవుతుంది. దీనికి సంబంధించిన అమౌంట్ ఫిబ్రవరి ఫిఫ్త్ నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్త్ మధ్యలో క్రెడిట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా చిన్న లైక్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching.